అమరావతి వాస్తవానికి ప్రపంచంలోనే ఒక అతిపెద్ద, అది కూడా అత్యంత కాస్ట్లీయెస్ట్ రాజధానిగా మారబోతుంది. ఇదంతా ఎప్పుడు అనుకోవాలంటే పూర్తి అయిపోతే. అంత పెద్దటి రాజధాని దగ్గర అక్కడ భూములు ఇచ్చిన రైతులు ఇప్పుడు కనీసం కూలీ పనులు లేక వాళ్ళ బతుకు జీవనం కష్టమైపోయి కేంద్ర మంత్రి వెళితే వాళ్ళ దీనగాథలు చెప్పుకున్నారు. అంటే రాజధానిలో ఉన్న రాజధానికి భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందా అనేది ఎప్పటికైనా అర్థమైందా ప్రభుత్వానికి, లేదంటే ప్రజలకి? ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఇప్పుడే ఇలా ఉంటే ఇక రాజధాని పూర్తి అవ్వాలంటే ఒక ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు పడితే అప్పటి వరకు వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇలాంటి చాలా ప్రశ్నలే వినిపిస్తున్నాయి. వాటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఆ చర్చలోకి వెళ్లే ముందు ఒకసారి వాళ్ళు ఏమన్నారో, అలాగే అక్కడికి వెళ్ళిన మంత్రి గారు ఏమన్నారో కూడా ఒకసారి వినిపించేసిన తర్వాత అప్పుడు చర్చిద్దాం.
పోయింది. మేము చదువుకోని వాళ్ళమే, ఏదన్నా పని చేస్తాం సార్, ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టండి. ఏ రోజు కూలి తెచ్చుకుంటే ఆ రోజు బతికేవాళ్ళు. అట్లాంటి వాటి మాకు కొంచెం తొందరగా మీరు ఏదైనా చేస్తే మాకు.
రైతు కూలీలు కానీ, ఆ పొలాలు ఇచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళకి వర్క్ లేని వాళ్ళందరికీ కాంట్రాక్టర్స్ తోటి అసోసియేట్ అయ్యి స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఎస్ఆర్ఎం విట్ వాళ్ళు కొంత స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళని ఎక్కువ మందిని ఎంప్లాయ్మెంట్ లో తీసుకునే విధంగా ఒక స్ట్రాటజీ ఇచ్చాం మనం.
ఇది విషయం సార్. ఇది సార్ పరిస్థితి. అక్కడ వీళ్ళేమి ఆ అడ్డా కూలీలు కాదు, రోడ్డు మీద ఏ రోజుకు ఆ రోజు పని కోసం వెతుక్కునే వాళ్ళు కాదు. ఇక్కడ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అడిగిన రైతులు ఎవరు, ఆ కూలీలు ఎవరు అంటే రైతులు వాళ్ళందరూ. వాళ్ళు అడుగుతున్నారు, బాబు మాకు మేము చదువుకోలేదు, కనీసం కూలి పని చేసుకోవడానికి కూడా ఇక్కడ పనులు దొరకట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఒక డిబేట్లో మనం మాట్లాడుకున్నాం సార్, ఇప్పుడు అక్కడ కనెక్షన్స్ జరి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నా బీహార్ నుంచి పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అక్కడ పనులు ఇస్తున్నారు కాబట్టి, కానీ లోకల్గా ఉన్న కూలీలకు వీళ్ళకి రైతులకి పనులు దొరకట్లేదు, మేమైతే ఇచ్చేసామని. దానికి ఏం చెప్తున్న సమాధానం మీరు వినే ఉంటారు. స్కిల్ డెవలప్మెంట్లో ఇందులో చూస్తారట, ఆ అక్కడికి వచ్చిన ఎస్ఆర్ఎంటీ విట్టు వాళ్ళతో మాట్లాడుతున్నారట. ఇది సిచ్యువేషన్ ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే మీకు ఆహ్, మనం మాట్లాడేది ఇప్పుడు మీరు గనక ఆ వీడియో పెట్టకపోతే నేను డిబేట్ వద్దని చెప్పేవాడిని. ఏది ఆ బయటలు వినిపించకపోతే. ఎందుకంటే మనం ఒక దాన్ని ఏమంటారు, మత్తులో బ్రతుకుతున్నాం. ఆహ్, రాష్ట్రం విడిచి దేశంలో ఎక్కడెక్కడో బ్రతుకుతున్నోళ్ళు, ప్రపంచంలో ఎక్కడెక్కడో బ్రతుకుతున్నోళ్ళకి ఆశ చాలా ఎక్కువ ఉంటుంది. తామున్న న్యూయార్క్ లాగానో, సింగపూర్ లాగానో అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అన్నటువంటిది. నేల విడిచి సాము చేస్తున్నాం అన్నటువంటి ఆలోచన లేదు. నీ దగ్గర నీళ్లుంటే ఆ నీళ్లతో కల తగినటువంటి వ్యవహారం నడపగలవు. నీ దగ్గర పెట్రోల్ ఉంటే పెట్రోల్తో తగిన వ్యవహారం చేయగలవు. అంటే నీ దగ్గర ఉన్న వనరుని బట్టి నీ దగ్గర ఉన్న పిండి కొద్దీ రొట్టె అంటారు. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు జరిగిపోదు ప్రపంచం అన్నటువంటిది. మనం ఇంత చదువుకుని ఇంత స్థితికొచ్చి కూడా ఒక నగరాన్ని సృష్టించడం, ఆ నగరంలో లక్షల కోట్ల రూపాయలు వచ్చేస్తాయి అనేటటువంటి భ్రమలలో బ్రతుకుతా, అదేమంటే ఒక నాయకుడు ఉంటే వచ్చేస్తాయి అనేటటువంటి అమాయకత్వంతో బ్రతుకుతుంటే మనం ఏమనాలి వాళ్ళని? విద్యావంతులు, పోనీ ఎవరూ కూడా ఆ చదువు రానటువంటి వాళ్ళు కాదు. దాన్ని ఏమనాలంటే కార్పొరేట్ బ్రాయిలర్ కోళ్ల బ్రతుకులు అనాలి. కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివితే వాడికి ఆ బట్టి పట్టడం, అక్కడ మాస్టర్ గారు, ఆ వ్యవస్థ, అది తప్పించి ఇంకొకటి అవగాహన ఉండదు. దాని పర్యవసానం ఇప్పుడు మనం ఆలోచన తీరు వాస్తవికతకి దూరంగా ఉన్నటువంటిది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ప్రత్యక్షంగా నేను గమనించింది. నేను వైజాగ్లో పనిచేసే టైంలో ఒక పోర్టు, గంగవరం పోర్టు, అప్పుడే ప్రైవేటు పోర్టు అప్పటికే వచ్చింది. చాలా గొడవలైనవి, కాల్పులు జరిగినాయి, బీభత్సం అంతా జరిగింది. ఆ టైంలో యాక్చువల్గా వాళ్ళు ఈ ప్రభుత్వపు ఆలోచన ఎట్టుంటుంది, మేము ఉపాధి కల్పించాం. అప్పటికే అది తెలుగుదేశం హయాంలో దానికి ముందు శాంక్షన్ అయింది, రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైంది. గంగవరం పోర్టు శాంక్షన్ అయ్యి మూడొంతులు పూర్తయింది తెలుగుదేశం హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైంది. ఈ గ్యాప్లో వాళ్ళందరూ అనేది ఏంటి, నువ్వు పోర్టు కట్టడం వల్ల మాకు చేపలు వే వలేయడానికి ప్లేస్ లేదు, ఎక్కడికెక్కడికో పోవాలా, మా ఇక్కడున్న మా జీవితాలు పాడవుతున్నాయి అంటే వీళ్ళు ఏమంటారు, ఇలా ఇదే పదం స్కిల్ డెవలప్మెంటు, వాళ్ళందరికీ శిక్షణ ఎవరికి ఇస్తాడో కార్పొరేట్ సంస్థకి ఓ పది లక్షలు, పాతిక లక్షలు, యాభై లక్షలు కోట ఇస్తారు. వాళ్ళు ఏం నేర్పుతారు స్కిల్ అంటే కుట్టు శిక్షణ, కుట్టు అల్లికలు, ఇస్తరాకులు కుట్టడాలు, ఇట్లాంటి. చేపలు పట్టడం అలవాటైనోడు ఇప్పుడు కొత్తగా నేర్చుకుని, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి రేపటి నుంచి నువ్వు ఆ ముఖ్యమంత్రి ఉద్యోగం మానేసేసి ఒక ఇండస్ట్రీలోకి వెళ్ళేసేసి అక్కడ పనులు చేయ్యా అంటే చేయగలుగుతాడా? ఒక ఇండస్ట్రీలో పని? నీ వ్యాపారం నీది, వాళ్ళ వ్యాపారం అది, వాళ్ళకి చేతనైంది అదే, వాళ్ళ కుల వృత్తి అదే, అది మిస్ చేసి నువ్వు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకేంటి, మూడు పంటలు పండేటటువంటిది ఏడాదిలో ఒక్క రోజు కూడా ఖాళీ ఉండేది కాదు.
వ్యవసాయం చేయగలుగుతారు వాళ్ళంతే. అవును.
అమరావతిలో నూట అరవై తొమ్మిది పంటలు పండుతాయి, నూట అరవై తొమ్మిది పంటలు ఈ లక్ష ఎకరాల్లో కూడా.
ఉమ్. అవును.
ఇందులో వీళ్ళు ఇచ్చిన యాభై ఐదు వేల ఎకరాలే కాకుండా ప్రభుత్వ భూమి ఉంటే దాంట్లో కూడా వ్యవసాయం చేసేసేవాళ్ళు అక్కడ పబ్లిక్.
ఉమ్.
నూట అరవై తొమ్మిది పంటలు పండేటటువంటి ప్రాంతం అంటే అసలు ఏ రోజు ఖాళీ ఉంటుందండి అక్కడ? ప్రతిరోజు మినిమం ఒకప్పుడు మూడు వందలు, ఫైనల్గా వచ్చేటప్పటికి ఇలా ఈ రాజధాని ప్రచారం జరిగే టైంకి ప్ర ప్రభావం ప్రారంభమయ్యే నాటికి ఐదు వందల రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నారు రోజుకి, ఒక రోజుకి ఐదు వందల రూపాయలు.
ఉమ్. రోజు కూలి. ఉమ్.
హైదరాబాద్లో కొత్తగా సాఫ్ట్వేర్ ట్రైనింగ్ వెళ్తున్న వాళ్ళకి వస్తున్నది పదివేలు పన్నెండు వేల రూపాయలు జీతాలు, బీటెక్ పూర్తయిన వాళ్ళకి వస్తున్నది.
అవును.
ఇక్కడ పదిహేను వేలు నెలకి సంపాదిస్తున్నారు.
ఉమ్.
చివరికి అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు అక్కడ ఉన్నటువంటి మల్లెపూలు కోసి మాలలు కట్టి, ఆ కోసినందుకింత మాలలు కట్టి అమ్మినందుకింత అని నిరంతరం ఇంట్లో భార్య సంపాదిస్తుంది, భర్త సంపాదిస్తాడు, బిడ్డలు సంపాదిస్తారు. పదేళ్ళు దాటిన ప్రతి బిడ్డ సంపాదిస్తారు, ఒకరికొకళ్ళు పోటీలు పడి సంపాదిస్తారు. అలాంటిది వాళ్ళ ఆ సంపాదన అంతా కోల్పోయినట్టే కదా. అది వాళ్ళందరికీ నీకెందుకు ఇక్కడ మీ బతుకులు మారిపోతాయి, మీకు రెండున్నర వేల రూపాయలు ఎక్కడో ఎందుకంటే పాపం ఆ రైతుల బ్రతుకు ఒక్కసారి ఆలోచించండి.
అంతే కదా.
మన జీవితంలో ఇప్పుడు ఎక్కడో ఎందుకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లింగమనేనాళ్ళ భూము, హెరిటేజ్ భూము, సుజనా చౌదరి భూములు ఏమైనా తీసుకున్నారా? లేదు కదా, మిగతా వాళ్ళే కదా తీసుకుంది. ఇక్కడ ఆ భూములకి సంబంధించిన దాంట్లో ఒక మాట చెప్పండి. సరే, ఇక్కడ ఏంటంటే ఆబ్సెంటీ ఫార్మర్స్ అంటారు. అంటే అక్కడ ల్యాండ్ లార్డ్స్, భూమి యజమాని కానీ వాళ్ళు వ్యవసాయం చేయట్లేదు, రైతులకు కౌలుకి ఇస్తున్నారు. అలాంటి వాళ్ళ భూమి తీసుకోవడంలో తప్పే లేదు, వాళ్ళే ఇస్తున్నారు ముందుకొచ్చి, డబ్బులు ఎక్కువ వస్తాయి. కానీ నిరంతర వ్యవసాయం చేసే వాళ్ళ భూములు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు దీని మీదనే బ్రతికారు కుటుంబం. ఒక్కసారిగా వాళ్ళ భూమి తీసేసుకుని ఇవ్వకపోతే కనుక వాళ్ళని నానా ఇబ్బంది పెట్టి, అంటే మాటలు అక్కడ ముళ్ళ కర్రతో పొడిచినట్టు పొడిచి వాళ్ళ నుంచి తీసుకుని ఏడాదికో పాతిక వేలు, మొదట్లో ముప్పై వేలు అనుకుంటే ఇప్పుడు యాభై వేలకు అరవై వేలకు వచ్చింది. ఈ యాభై వేలు అరవై వేలు కౌలుకిచ్చుకునే వాళ్ళకు ఉపయోగం. ఒరిజినల్ రైతుకి యాభై వేలు అరవై వేలు ఏ ముక్కులోకి వెళ్తాయి? వాళ్ళ కుటుంబం అంతా ఏడాది పొడుగున బ్రతుకుతుంది కదా, వాళ్ళ జీవితం ఏమైపోయినట్టు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
ఇది వచ్చి ఇప్పుడు పదకొండేళ్ళు.
అవును
ఓ రకంగా చెప్పాలంటే ఒక మనిషి జీవితంలో దాదాపుగా ఏది యంగ్స్టర్ జీవితంలో పావు వంతు వెళ్ళిపోయినట్టు.
అవును
మనం జీవితంలో స్థిరపడే టైం ఏంటి?
అవును
పాతిక ముప్పై.
అంతే కదా.
ఎప్పటిదాకా మనం పనిచేయగలుగుతాం? అరవై డెబ్బై. అంటే దాన్ని ఒక ముప్పై ఏళ్ళుగా తీసుకుంటే ముప్పై ఏళ్లలో వంతాడు వెళ్ళిపోయింది కదండి మన జీవితం.
అవును
ఈ వంతాళ్ళు వాళ్ళ బ్రతికేంటి? పదకొండేళ్ల క్రితం ఒక రైతు రోజుకి లక్ష రూపాయలు, అదే నెలకి లక్ష రూపాయలు సంపాదించుకునే రైతు ఇప్పుడు పాతిక వేలు యాభై వేలు ఏడాదికి లక్ష రూపాయలు అరవై వేల రూపాయలు వస్తే ఏం సంపాదించినట్టు? అతను ఎదిగినట్ట దిగజారినట్ట? ఇంకా ఇప్పటికీ వాళ్ళ ప్లాట్లకి ఒక స్పష్టత లేదు. వాళ్ళు అమ్ముకోవడానికి ల్యాండ్ ఎక్కడో తెలియదు. వాటి మీద సమస్యలు పరిష్కారం కావు. రైతు కూలీలు అసలు మీకు వీళ్ళు భూ సమీకరణను ఎందుకు పెట్టారు? భూ సేకరణలో అయితే కనుక ఒక ఎకరాకి మూడు రెట్లు డబ్బులు ఇవ్వాలి, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇన్ఫ్లుయెన్స్డ్ మొత్తాన్ని కూడా కవర్ చేయాలి. అంటే ఆ ప్రాంతంలో ఎవరైతే ఆధారపడి ఉంటారో కూలీలు, చిన్న చిన్న బడ్డీ కొట్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ జీవనానికి కూడా రిహాబిలిటేట్ చేయాలన్నది రూల్ అక్కడ.
అవునా?
ఆ భూసేకరణ చట్టం ఉద్దేశం అది. రెండు వేల పద్నాలుగు భూసేకరణ చట్టం పదమూడు పద్నాలుగు పద్నాలుగు ఎండింగ్లో తెచ్చి ఎక్కడుంది?
మరి పదేళ్ళు ఏం చేశారు సార్ వీళ్ళు?
వీళ్ళకి కూడా పాతిక వేల రూపాయలు ఏమో ఇచ్చినట్టున్నారు.
ఈ ఈ ప
ఏడాదికి పాతిక వేలు, నెలకు కాదు, ఏడాదికి పాతిక వేలు, రెండున్నర వేల రూపాయలు.
ఉమ్, ఉమ్. ఏడాదికి ఏం సరిపోతాయి సార్? ఏడాదికి పాతిక వేలు వాళ్ళకి అక్కడ. ఉమ్,
ఇక్కడ మన ప్రాబ్లం ఏంటంటే, ఈ మాట అంటే మీరు రాష్ట్రద్రోహి, ఈ మాట అంటే గనక కొందరు త్యాగాలు చేయాలి. ఈ అనేవాడు ఎవడు త్యాగం చేయడు.
ఉమ్,
ఎక్కడెక్కడ కూర్చుని సొల్లుపన్యాసాలు చెప్పేవాడు ఎవడు త్యాగం చేయడు. ఇప్పుడు వాళ్ళకి రెండో మూడోది, ఇప్పుడు ఇవాళ ఏం మాట్లాడతారు తెలుసా?
ఉమ్,
మీరు గనక ఈ బయట్ని వేశారనుకోండి, ఏమని మాట్లాడతారు తెలుసా?
ఉమ్,
రేపు పొద్దున ఇదే ఆ బయట్లను కనుక విడిగా వేస్తే ఒళ్ళు బలిపెక్కు కొట్టుకుంటున్నారు, ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఇక్కడ ఎవడిస్తాడంట, ఆ కాంట్రాక్టర్లకి రెండు వందలకి మూడు వందలకి దొరుకుతుంటే మనోళ్ళకి ఆ jagan గాడు అలవాటు చేసేసాడు ఫ్రీగా అని చెప్పేసి చెప్తారు వీళ్ళు.
ఉమ్,
అదే మాటలు మాట్లాడతారు. jagan గద్దె దిగడంలో కీలకమైన పాత్ర పోషించింది ఏంటి?
ఉమ్,
కూలీలు. ఇప్పుడు నీ బిడ్డకేమో ఏడాదికి టెన్ పర్సెంట్ జీతం పెరగాలి, నీ బిడ్డకి ఐదు శాతం ఇస్తే కూడా ఏందిరా ఆ కంపెనీ అని మాట్లాడతారు వీళ్ళు.
ఉమ్.
ఇలా సాఫ్ట్వేర్లోనో హార్డ్వేర్లోనో ఇంకోటి ఇంకోటో ఏడాదికి పదివేలు జీతం పెరగాల వీళ్ళ బిడ్డకి.
అవును అవును. ఉమ్,
కూలీల బతుకులు మాత్రం ఎప్పుడు వీళ్ళ కాళ్ళ కింద పడి ఉండాలి.
ఉమ్,
కూలీలు డబ్బులు అడగకూడదు, పనివాళ్ళు డబ్బులు అడగకూడదు, గుమస్తాలు డబ్బులు అడగకూడదు.
ఉమ్, ఉమ్,
అడిగినందుకు గాను వాళ్ళందరికీ అడగడానికి కారణం jagan అన్నటువంటి పేరుతో jagan దెబ్బకొట్టినటువంటి వ్యవహారం బేసిక్.
ఉమ్.
వాస్తవంగా రెగ్యులర్గా అడుగుతారు ఇక్కడ జీతం పెంపు అనేది.
కానీ ఇక్కడ సార్, ఆ, నిజంగా ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి అక్కడ అక్కడ ఎంత దయనీయ పరిస్థితి అంటే, వాళ్ళు ఏమి ఇప్పుడు పోనీ మీరు మీరు అంటున్నట్టు పది శాతం ఐదు శాతం పాపం వాళ్ళు డబ్బులు అడగట్లేదు. బాబు మాకు కూలి పని కల్పించండి బాబు, కూలి పని చేసుకునే పరిస్థితి కూడా లేదు ఇక్కడ, మేము ఎలాగలా బతుకుతాం అని అడుగుతున్నారంటే ఎంత దయనీయంగా ఉంది సార్ కాబోయే ఒక రిచెస్ట్ రాజధాని ప్రాంతంలో.
మీరు ఇక్కడ చిన్న చిన్నది కాదు, అతిపెద్ద లాజిక్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రభుత్వం చేతిలో ఉన్నది చెయ్యని అక్కడ ప్రజలంటే ఎంతటి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళు అనడానికి సాక్ష్యం ఈ పాయింట్ ఏంటో తెలుసా?
అవును, క- ఇది ఇది రైట్, కరెక్ట్ పాయింట్.
అది ఇందులో ఏంటంటే కాంట్రాక్టర్ ఎవడండి? నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చిందే కదా. కాంట్రాక్ట్ నిబంధనలో లోకల్ వాళ్ళని మస్ట్గా తీసుకోవాలి టెన్ పర్సెంట్ అని ఎందుకు రాయలా నువ్వు? కూలీకి పది శాతం మందిని తీసుకోవాలని ఎందుకు రాయలా?
అవును
పోనీ డబ్బులు ఏమన్నా తక్కువ ఇచ్చావా?
అవును. ఉమ్,
ముప్పై ముప్పై కోట్ల రూపాయల హైవే కడుతున్న నూట డెబ్బై కోట్లు ఇచ్చావు అక్కడ. చదరపడుగు ఒక పల్లెటూరులో రెండు వేలు మూడు వేలకు వస్తుంది. హైదరాబాద్ లాంటి సిటీల్లోనే నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది చదరపడుగు వచ్చేటప్పటికి.
ఉమ్. అవును అవును. ఉమ్, అవును.
అలాంటిది ఇక్కడ చదరపడుగు పదమూడు వేల రూపాయలు.
ఉమ్,
మరి అంత తీ అంతంత వేల కోట్ల రూపాయలు తినేస్తున్నాడు కదా ఒక్కొక్క కాంట్రాక్టరు.
అవును.
అరే ఓ టెన్ పర్సెంట్ వాళ్ళకి పడేయండిరా, పాపం వాళ్ళు ఇక్కడ కష్టపడ్డటువంటి వాళ్ళురా.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా నువ్వు అందరినీ వద్దు, కాంట్రాక్టర్ ఎవడైనా ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఉమ్,
బీహారు, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ వాళ్ళని తెచ్చుకుంటున్నారు.
ఉమ్.
దీనికి మూడు కారణాలు. ఒకటేంటయ్యా అంటే తక్కువ గ్రూప్గా వస్తారు.
తక్కువ. ఉమ్, కాస్ట్కి వస్తారు.
ఆ గ్రూప్కి ఇప్పుడు మీరు వ్యవసాయంలో కూడా చాలామంది రైతులు బీహార్ వాళ్ళని పిలుచుకుంటున్నారు.
అవును. ఉమ్, అవును
ఏంటంటే వాడు పొద్దున్నే పనిలో దిగిపోతాడట, సిస్టమేటిక్గా ఏది గ్యాప్లు ఇచ్చి నాట్లేస్తాడట.
అవును. ఉమ్, ఉమ్,
సిస్టమేటిక్ అగ్రికల్చర్ సిస్టమ్ నడుపుతాడు వాడు, వాడు ఇంకెవడు చెప్పక్కర్లేదు.
అవును.
కాబట్టి అక్కడ అదే జరుగుతుంది. ఇక్కడ కూడా వాళ్ళు బాధ్యతగా ఉంటారు, గ్రూప్ ఉంటది కదా అక్కడ, వాళ్ళందరూ కూడా వాళ్ళకి ప్లస్ అక్కడే ఒక చిన్న సైజు రేకుల షెడ్ లాగా వేసుకుని అక్కడే వండుకుంటారు, అక్కడే తింటారు. అవసరమైతే ఇంకో రెండు గంటలు ఎక్కువ పని చేయండి అంటే చేస్తారు, డబ్బులు ఎక్కువ ఇస్తామంటే కనుక రాత్రి పగలు చేయమనే చేస్తారు వాళ్ళు.
అవును. చేస్తారు. అవును. చేస్తారు. అవును.
ప్లస్ ఎక్కడ అబ్జెక్ట్ చేయరు, అంటే తక్కువ కూలీకి వస్తారు వీళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడేంటి వీళ్ళేంటి మన లోకల్ వాళ్ళు ఆల్రెడీ గతంలో ఉన్న పరిస్థితుల రీత్యా మనం అప్పట్లో మాట్లాడుకున్నాం గుర్తుంది కదా, వ్యవసాయ కూలీ ఐదు వందల నుంచి ఏడు వందలు అడిగారు.
ఎక్కువ కష్టపడతారు. హ్మ్. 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 అవును. అవును.
భవన నిర్మాణ కార్మికుడు ఐదు వందల నుంచి ఏడు వందలు వెయ్యికి వెళ్ళిపోయారు.
హ్మ్.
ప్లంబర్ల దగ్గర నుంచి అందరు రేట్లు పెంచేశారు.
పెరిగిపోయినాయి.
కాబట్టి అది అంత పెట్టడం వీళ్ళకి కాంట్రాక్టర్ ఒప్పుకోడు.
హ్మ్. అవును.
కాబట్టి ఈ కాంట్రాక్టర్లు రెండు వందలకి మూడు వందలకి వీళ్ళు వస్తారు. బీహార్ వాళ్ళకి రోజుకి ఇచ్చేది రెండు వందలు అంటే చిన్న ఏది చిన్న వయసు వాళ్ళు అయితే పద్దె పద్దెనిమిది ఏళ్ళ లోపల కూడా తీసుకుంటారు అక్కడ.
హ్మ్.
వాళ్ళకి రెండు వందలు ఇస్తారు, వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడతారు, ఏది పదిహేను ఏళ్ళ పైన పది అట్లాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అబౌట్ ఎయిటీన్ వచ్చేటప్పటికి వాళ్ళకి వచ్చేట మూడు వందలు ఇస్తారట, అంతే, ఇంకేం లేదు వీళ్ళకి చేతులు.
హ్మ్. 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 హ్మ్.
మూడు వందల రూపాయలు వంద మంది ఐదు వందల వెయ్యి.
అది.
ఇప్పుడు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, బీహారు, మా ఉత్తరప్రదేశ్ ఏరియాకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు అంతా ఇక్కడే ఉన్నారు.
హ్మ్.
ఏది మ్యాన్ పవర్ కాంట్రాక్టర్లు బెజవాడ హైదరాబాద్లో ఉంటున్నారు వాళ్ళు.
హుహు. హ్మ్.
వీళ్ళకి ఇప్పుడు తెచ్చేది వాళ్ళే అనమాట అక్కడి నుంచి ఇట్లాగా.
హుహు. హ్మ్.
ఈ వీళ్ళకి ఇంకేం లేదు, ఎంతమంది వాళ్ళ పనిలోకి వచ్చారని లెక్క తీసుకోవడం, ఏ రోజుకు ఆ రోజు డబ్బులు వేసేయడం, లేదా నెలకి డబ్బులు వేసేస్తున్నారు.
హ్మ్.
మన వాళ్ళకి ఏ రోజుకు ఆ రోజు ఇవ్వాలి, వీళ్ళకి నెలకి డబ్బులు వేస్తే సరిపోతుంది.
హ్మ్. అవును.
కాంట్రాక్టర్ దాంట్లో ఎంత, వాళ్ళ మూడు వందల రూపాయలు వాళ్ళకి ఇస్తే వీడో యాభై తీసుకుంటాడు వాళ్ళ దగ్గర నుంచి, రెండు వందల యాభై వాళ్ళ చేతికి వెళ్ళేది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మన వాళ్ళు వచ్చేటప్పటికి ఐదు వందల నుంచి ఏడు వందలు వెయ్యి అడుగుతారు.
హ్మ్.
కాబట్టి ఒక కూలీకి ఇద్దరు వస్తారు కదా, మరి వీళ్ళని ఎలా మభ్య పెట్టాలి?
అవును.
మీకు అందరికీ స్కిల్ డెవలప్మెంట్ ఇస్తాం.
అది.
నాకు తెలియక అడుగుతాను, నలభై ఏళ్ళకి వచ్చి ఇప్పుడు ఏం స్కిల్ నేర్పుతారండి వీళ్ళు?
స్కిల్. హ్మ్. హ్మ్.
స్కిల్ అంటే ఏంటంటే, నేను ఇప్పుడు జర్నలిజం చేస్తున్నాను, ఇన్నేళ్ళ నుంచి ఉన్నాం, ఇప్పుడు ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా అయిపోయి డిజిటల్ మీడియాలో నడుస్తున్నది.
హ్మ్. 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 హ్మ్.
డిజిటల్ మీడియాలో అప్గ్రేడేషన్ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇప్పుడు మనం ఇట్లా డిబేట్ చేస్తున్నాం, దీనికి ఇంకా అప్గ్రేడేషన్ ఏమైనా ఉందా, మంచి క్వాలిటీ ఎట్లాగా టెక్నికల్గా, అలాగే ఇంకెవరినన్నా సాధారణ పబ్లిక్ని కూడా మనం లైన్లో గబక్కని తీసేసుకోవచ్చా, మన ఎక్విప్మెంట్లో టెక్నాలజీ డెవలప్మెంట్ అన్నటువంటి దాన్ని అప్గ్రేడేషన్ కోసం చెప్పేదాన్ని స్కిల్ అంటారు.
హ్మ్. అవును. టెక్నికల్‌గా. హ్మ్. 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 అదే. అవును. హ్మ్. టెక్నికలే. హ్మ్.
అంటే నాకున్న స్కిల్ని డెవలప్ చేయడం అంతే కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం నేర్పుతారు, వీళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ నాకు అర్థం కాలా.
అవును.
అయినా వీళ్ళకు హ్మ్.
భవన నిర్మాణ కార్మికుడికి వేరే స్కిల్ ఏం నేర్పుతారు? వ్యవసాయ కూలీకి ఏం స్కిల్ నేర్పుతారు?
అవును. అదే కదా! కూలి పనులు చేసుకునే మహిళలకు ఇప్పుడెళ్లి మేము శిక్షణ ఇస్తామంటే వాళ్ళేం శిక్షణ పొందుతారక్కడ?
మిషనరీ నడపడం. అంటే వీళ్ళు చెప్పే స్కిల్ అవి నేను చెప్పినటువంటి ఏది ఇప్పుడు ఒంటి మీద యూనిఫామ్ వేసుకుని ఆ పని మనుషులుగా పనిచేయడం, ఇవన్నమాట వీళ్ళు నేర్పేది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది వాళ్ళకి అది ఆల్రెడీ ఏ ట్రైనింగ్ అక్కర్లా.
హౌస్ కీపింగు ఇవన్నీనా?
ఇప్పుడు నిన్న నాకు నవ్వు వచ్చింది, మొన్న నిన్న మొన్న ఈనాడు రాసింది ఒక వార్త, అసలు స్కిల్ డెవలప్మెంట్తోనే అదేదో పేరు చెప్పారు ఒక పథకం, కేంద్ర ప్రభుత్వ పథకం, దాంతో రాష్ట్ర ప్రభుత్వం అద్భుతంగా చాలా మందిని తయారు చేసేసింది.
హ్మ్. హ్మ్.
ఒక అతనంట ఎంబీఏ పూర్తయిన అతను స్కిల్తో అరవై వేలు జీతం సంపాదిస్తున్నట్టు.
హ్మ్.
ఇప్పటికే లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఎంబీఏలో.
హుహు. హ్మ్. అదే. హ్మ్.
అరవై వేలు రావడం గొప్ప పోని అది గొప్ప అనుకుందాం. ఇంకొక అతనంట బ్లింకెట్లో ఇరవై ఒక్క వేలు జీతం తీసుకుంటున్నాడట.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఇంకొక అతను ఐటీఐకి సంబంధించిన అతను అదేది మన స్విగ్గీలు జొమాటోలు ఉంటాయి కదా, అట్లాంటి దాంట్లో పదిహేడు వేలు జీతం తీసుకున్నాడు.
హ్మ్. అది అవును. హ్మ్.
అదంట వీళ్ళు నేర్పిన స్కిల్. అది వీళ్ళు స్కిల్ నేర్పడం ఎందుకు, ఓపెన్ గాడు పిలుస్తున్నాడు,
హ్మ్. అది వాడు ఎంత కష్టపడితే అంతొస్తది డబ్బులు.
అసలు పిలుస్తున్నాడు అక్కడ రమ్మనమని.
అదే అంటున్నాను. హ్మ్.
మీకు ప్రతి సూపర్ బజార్ దగ్గర, ఇక్కడే విజయవాడ గుంటూరులో సూపర్ బజార్లు లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర చూడండి బోర్డులు పెట్టుంటాయి, మా దగ్గర పనిచేయడానికి మనుషులు కావాలని.
అవును. హ్మ్. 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 ఎందుకు మా ఇంటి పక్కనే ఉంది బ్లింకిట్ పెద్ద కంపెనీ.
బంగారు కోట్ల దగ్గర కూడా ఉంటాయి.
బ్లింకిట్ మా ఇంటి ఎనకాలే. ఎప్పుడు పెద్ద బోర్డు ఉంటదక్కడ.
దాంట్లో వీళ్ళు ఇప్పించారట.
హ్మ్. అదే. హ్మ్.
అంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం నడుపుతున్నాం, ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నాం.
వా
ఇది ఇది చదివినోడు అసలు చూడరా ఎంత సామాన్యుడికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించారు.
హ్మ్.
ఇందులో సామాన్యుడు ఏందండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం మానేసి వచ్చి చేస్తున్నాడు, ఏది ఉద్యోగం లేకపోతే ఈ స్విగ్గీలోను జొమాటోలు వీళ్ళు ఇప్పించేది ఏంది?
హ్మ్. అదే కదా! అవును. అవును. జొమాటోలు. హ్మ్.
ఇప్పుడు
వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడితే నెలకి యాభై వేలు కూడా వస్తది. వాడు నిద్ర మానుకొని చేసుకుంటే.
మనం ఏంటంటే ఒక దైవాంశ సంభూత ఆలోచనలు, మనకి నచ్చినోడు దైవాంశ సంభూతుడు, ప్రపంచాన్ని తిమ్మిని బమ్మిని చేసేసి అర్జెంటుగా అమరావతిని సింగపూర్ చేస్తాడు, లేకపోతే కనుక ఏది వేణు దాని పేరేంటది న్యూయార్క్ చేసేస్తాడు అనేటువంటి ఒక నమ్మకంలో మన ప్రజలు, మనలాంటి రక్తం పంచుకు పుట్టినటువంటి ప్రజలు, మన రక్తమే వాళ్ళకు కూడా ఉంది, వాళ్ళు మనుషులే అన్న మానవత్వాన్ని పక్కకి తప్పించేశాం.
హ్మ్. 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 అవును.
ఎంతసేపటికి అబద్ధపు ప్రచారాలతో తప్పుడు ఊహాలోకంలో బ్రతికేటటువంటి విధంగా నేర్పుతున్నాం మనం.
హ్మ్. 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 అంటే నిర్మాణాలే తప్ప అమరావతి రాజధానిలో అక్కడ రైతుల కష్టాలనైతే ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఇది స్పష్టంగా అర్థమవుతుంది.
ఈవెన్ ఫ్యూచర్ కూడానండి, నేను మొట్టమొదటి నుంచి రోజు మొత్తుకుంటున్నది ఏంటది, ఎన్ని ఇప్పుడు బేసిక్ ఒకే ఒక్క మాట, ఇదే కాదు ఇన్ ఫ్యూచర్ కూడా.
ఎన్ని ఎన్నేళ్ళు సార్ ఇలాగా ఇది? ఈ ఈ ఈ రైతులు హ్మ్. హ్మ్.
ఇవ నేను సింపుల్ ఎప్పటి నుంచో అడుగుతున్న లెక్క, ఎవడూ సమాధానం చెప్పట్లేదు.
హ్మ్.
రేపు ఇవన్నీ వస్తే కాంప్లెక్స్లన్నీ అందులో పని చేయడానికి వచ్చేవాడు ఎక్కడ ఉండాలి?
ఎక్కడ ఉండాలి? మొత్తం గవర్నమెంట్ చేతిలో కదా లక్ష ఎకరాలు.
హ్మ్.
పనోడు ఎక్కడి నుంచి వస్తాడు అంటే ఇప్పుడు ఎట్లాగే బీహార్ వాళ్ళని వాళ్ళని పట్టుకొస్తారు.
హ్మ్.
వాడికి ఒక షెడ్ వేసి, ఇప్పుడు మనకు కనుక ఆ అరేబియా, సౌదీ అరేబియా, దుబాయ్ వెళ్ళినప్పుడు ఏదో చిన్న ఇల్లు ఇచ్చి దాంట్లో ఎనిమిది మందో పది మందో బతకమంటారంటారు చూడండి, అట్లా.
హ్మ్. హ్మ్.
అదే మన లోకల్ వాళ్ళు అయితే కనుక కష్టం.
అవును. హ్మ్.
ఎందుకు ఇల్లు కావాలా, ఫ్యామిలీ ఉండాలి ఇక్కడ.
అవును. అవును.
ఇలాంటి పరిస్థితి రాకూడదు.
హ్మ్. అవును.
అప్పుడు ఈ మన కాళ్ళ కింద పడి ఉండే కూలీలు కావాలి వీళ్ళకి.
హ్మ్. అది. హ్మ్.
తమ కుటుంబాలతో ప్రశాంతంగా ఉండే కూలీలు కాదు కావాల్సింది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ కనబడుతుంది.
హ్మ్. అంటే భవిష్యత్తులో భూములు ఇచ్చి ఈ రైతు బాగుపడ్డాడు అంటే నేను అనేది నిజమైన రైతు అంతే తప్ప బినామీలు వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఎన్ఆర్ఐలు వేరే. ఈ రైతు బాగుపడ్డాడు అని చెప్పుకోవడానికి ఉండదేమో.
అంటే ఒకటండి, కొంతమంది ఎవరైతే ఈ పదకొండేళ్ల నుంచి ఓ రకంగా వాళ్ళ జీవితం నాకు తెలిసి చాలా మంది అప్పులు పాలయ్యారు. ఆ కాగితాలు తాకట్టు పెట్టిన వాళ్ళు ఎంతమందో బ్యాంకు లోన్స్ తీసుకున్నారు, పర్సనల్ లోన్స్ దగ్గర నుంచి అన్ని లోన్స్ తీసుకున్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
లేదా వాళ్ళకి వీళ్ళ దగ్గర రూపాయి వడ్డీకి పోయి రెండు రూపాయల వడ్డీలు, మూడు రూపాయల వడ్డీలకు కూడా తీసుకున్నారు.
హ్మ్.
ఏంటయ్యా అంటే వీళ్ళు ఇచ్చిన ఆ ఫ్లాట్
హ్మ్. అవును.
ఇది ఎలాగుంటుందంటే సింపుల్గా, రేపు పొద్దున నేను హైదరాబాద్లో పనిచేసేటప్పుడు ఫస్ట్లో సీ ఛానల్కి వెళ్ళినప్పుడు విజయవాడ సిటీ కేబుల్లో మూడు వేల రెండు వందలు వచ్చేది. హైదరాబాద్లో సీ ఛానల్ వాళ్ళు ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు జీతం అన్నారనమాట. చీఫ్ అప్పుడు చీఫ్ ఎడిటర్ అనమాట. వెళ్ళినప్పుడు మొదటి మూడు నెలలు జీతం ఇవ్వలేదు కంపెనీ ఫైనల్ చేసి చేతికి రావడానికి. మొత్తం నాలుగు నెలల తర్వాత ఒకేసారి ఇరవై వేలు జీతం వచ్చింది. ఇరవై వేల ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు నా జీవితంలో మొదటి అంత భారీ సంపాదన అంతకుముందు తీసుకున్నటువంటి, అంటే ఇరవై రెండు వేలు ఒక్కసారి వచ్చింది అన్నట్టు. అది మొత్తం తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఇంకో మూడు వేలు కావాల్సి వచ్చింది.
హ్మ్. అది.
అంటే నేను అక్కడ ఉన్నాను, అక్కడ నా ఖర్చు, ఇక్కడ నా కుటుంబ ఖర్చు, రెండు కుటుంబాలు ఖర్చు అయినట్టు.
హ్మ్. అది.
ఇప్పుడు వీళ్ళ జీవితం ఇంతే. కోటి రూపాయలు వస్తుందని ఇచ్చినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ పదకొండేళ్ల పోషణ వీళ్ళు ఇచ్చే రెండున్నర వేలతో బతకలేదుగా.
హ్మ్. హ్మ్. అది. అసలా.
కనీసం నెలకు పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది కదా, ఏడాదికి లక్ష ఇరవై వేలు అవుతుంది, ఇదే లక్ష ఇరవై వేలు అవుతుంది కదా, పదేళ్లలో పది లక్షల ఇరవై పన్నెండు లక్షలు అయింది కదా, పదకొండేళ్ళు ఇప్పుడు పన్నెండేళ్ళు, కొన్ని పదేళ్ళు అనుకుందాం, పన్నెండు లక్షలు అయింది కదా.
హ్మ్. అవుతది. అవుతది. ఎంత పల్లెటూరైతే. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ప్లస్ ఆ భూమికి సంబంధించి ఈ వడ్డీలు అవుతాయి కదా, అంటే దాదాపు పదిహేను ఇరవై లక్షలు వాళ్ళు అప్పుల పాలై ఉన్నారు ఒక ఎకరం ఉన్నటువంటి వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ భూమి కనుక కోటి రూపాయల కోటిన్నరకు పోతే అప్పుడు ఈ పదిహేను లక్షల పోను అది మిగిలినట్టు.
హ్మ్.
మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ థర్టీ పర్సెంట్ కట్టాలి. దానికి ఇంతకుముందు ఎగ్జామ్షన్ ఇచ్చారు, మరి ఇప్పుడు ఎగ్జామ్షన్ ఉందో లేదో తెలియదు.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఇది ఓవరాల్గా జరుగుతున్నది.
హ్మ్. అది సంగతి. రైట్. చూద్దాం. నిజంగా ఇలాంటివి విన్నప్పుడు ప్రభుత్వం చాలా సిగ్గుపడాల్సిన అంశం. రాష్ట్ర ప్రభుత్వంలో భూములు ఇచ్చిన రైతులు ఈ రోజు మళ్ళీ అదే ప్రభుత్వం దగ్గరికి వచ్చి మాకు జీవనం గడపడానికి ఒక కూలి పని ఇప్పించండి బాబు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అంటే నిజంగా అది ఎంత హృదయ విదారకంగా ఉందో. మరి ప్రభుత్వం ఒకసారి ఆలోచిస్తుందా, లేదంటే వాళ్ళని ఇంకా ఇంకో పదేళ్ళు అలాగే వదిలేస్తుందా? పదేళ్ళని కూడా చెప్పలేం, ఎన్నాళ్ళు అయితే అన్నాళ్ళు. వారి పరిస్థితి ఏంటి? ప్రభుత్వం ఒకసారి దృష్టి పెడితే బెటర్.